మూల నివాసి బహుజన సమాజ్ జోడో యాత్రను విజయవంతం చేయాలని ఆదివారం నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద బహుజన ముక్తి పార్టీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వజ్రగిరి అంజయ్య కరపత్రంను ఆవిష్కరించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై భారత్ ముక్తి మోర్చా జాతీయ అధ్యక్షులు వామన్ మేస్రామ్ ఆదేశాల పిలుపు మేరకు ఏప్రిల్ 9న జైల్ భరోసా ఆందోళన కార్యక్రమంను, అలాగే జూలై 1న భారత్ బంద్కు సహకరించి బహుజనులు విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన ముక్తి పార్టీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు వజ్రగిరి అంజయ్య, బహుజన ముక్తి పార్టీ మిర్యాలగూడ పట్టణ అధ్యక్షుడు మోషన్, తెలంగాణ రాష్ట్ర కమ్మరి సంఘం అధ్యక్షుడు వీరాపురి రామకృష్ణ, మిర్యాలగూడ నియోజకవర్గం కుమ్మరి సంఘం అధ్యక్షుడు మల్లికంటి వెంకటయ్య, తెలంగాణ బీసీ రాజ్యాధికార సమితి కార్యదర్శి మరియు BC JAC coconvener Dasaraju Jayaraju, TDP Nalgonda జిల్లా ఎస్సీ సెల్ మాజీ ప్రధాన కార్యదర్శి చిట్యాల సైదయ్య, రజక సంఘం సభ్యులు సుధాకర్ తోపాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.
జై మూలనివాసి, జై భీమ్. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఎన్ఎస్పి క్యాంపులో బాంసెఫ్ కడపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కార్యకర్తలతోని, ముఖ్య కుల సంఘ నాయకులతోని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ ఉద్దేశం రేపు మార్చి 1న నాంపల్లి జరిగే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సభకు మరి ముఖ్య అతిథిగా వామన మేశ్రామ్ గారు వస్తున్నారు. BMP జాతీయ ఉపాధ్యక్షులు దాసరామ నాయక్ గారు, BMP రాష్ట్ర అధ్యక్షులు అంశం లక్ష్మణ్ గారు, బిఎంఎంఎం ఒలిగి ప్రభాకర్ గారు, మరి ముఖ్య నాయకులతోని రేపు నాంపల్లిలో 1వ తారీఖు నాడు సమావేశం ఏర్పరచుకొని మరి కార్యాచరణ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నల్గొండ జిల్లా కమిటీకి పిలుపుని మేరకు ఈరోజు మరి క్యాంపులో అమరవీరుల స్తూపం కాడ ఇవాళ సబండ వర్గాలతోని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మిత్రులారా, అది ఏజెండా ఎందుకంటే మన ఓటుని మిషన్ల ద్వారా, ఈవీఎంల ద్వారా టాంపరింగ్ చేసి ఇవాళ బీజేపీ సర్కారు రాజకీయంగా ఎదుగుతూ మళ్ళీ వాళ్ళు గద్దెనెక్కి కూర్చున్నారు గత 10-20 సంవత్సరాల నుంచి. మళ్ళీ మిషన్లే వద్దాయా అని మొత్తుకుంటే కమిషనర్ కూడా చెప్తే కమిషనర్ కూడా పట్టించుకోకుండా నాదుడైండు. కమిషనర్ మీద కూడా మేము చర్య తీసుకుంటున్నాం రేపు. ఆ మిషన్లు వద్దు, మళ్ళీ బ్యాలెట్ పత్రంతోనే ఓటును తయారు చేసుకొని ప్రజలకు అందియాలి, నిజమైన ఎన్నికలతోని మీరు గెలిచి సాధించండి అని ఒక వామన మేశ్రామ్ గారు, బాంసెప్ గారు, BMP వీళ్ళందరూ కూడా ముఖ్య నాయకులతోని సమావేశం ఏర్పాటు జరుగుతుంది. అందులో కులగణం చేయటంలో నిర్లక్ష్యం చేస్తుర్రు.
మరి వీళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీ, మనవాదు పార్టీలు. మరి వీరు కూడా ఏమంటారు అంటే, కులగణన చేస్తే మన ఆటలు సాగవు, లెక్కలు తేలిపోద్ది, ఈ బహుజన రాజ్యాధికారం వీళ్ళకే వస్తుందని వాళ్ళ డౌట్తోని ఇవాళ కులగణన చేయకుండా అనగదొక్కుతుర్రు, నాటకాలు ఆడుతుర్రు. మరి అదేవిధంగా ఇలా రైతులు చూసిన పరిస్థితులు అట్లే ఉన్నాయి. సామాన్యుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద దాడులు, అక్రమంగా కేసులు వీళ్ళన్నీ చేసి అణగారిన కులాల మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తుర్రు. వాళ్ళు ఏమో దేవుళ్ళ పేరు మీద, దయ్యాల పేరు మీద రాజ్యాలు అనుకుంటా భోగభాగ్యాలతో వాళ్ళు ఉన్నారు. మనమేమో శ్రమ మనపడాలి, మనం కష్టపడాలి, మన పన్నులు మనం కట్టాలి, మనం మొయ్యాలి. ఓటేసిన పాపానికి మన మీద భారం వేస్తుర్రు. అందుకోసం మరి రేపు ఏప్రిల్ నాగా, వచ్చే నెల ఏప్రిల్లో కూడా మరి చలో మరి జైలు భరో కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని, ఈ కార్యక్రమాలకు పెట్టుకొని జైలు భరో కార్యక్రమం చేయాలని జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేస్తున్నాం. అదేవిధంగా మళ్ళీ జూన్లో మళ్ళీ భారత్ బంద్ను కూడా జయప్రదం చేయాలని, ఏ విషయాల మీదనే భారత్ బంద్ను జయప్రదం చేయాలని మళ్ళీ పిలుపునిచ్చింది. అదేవిధంగా అంచెలంచెలుగా ఇవాళ జూన్ వరకు కూడా ప్రతి నెల ప్రోగ్రాంలు చేసుకుంటూ జూన్ వరకు కూడా ఈ ప్రోగ్రామ్ని చేయాలని మరి జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ పిలుపుల మేరకు మరి నల్లగొండ జిల్లా నుంచి ముఖ్యులుగా మరి వచ్చేసి మీ పిలుపుని అందుకొని రేపు మరి 1వ తారీఖు నాడు నాంపల్లి జరిగే ఈ కార్యక్రమానికి, ఈ సభకు మీరందరూ కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు కూడా మీరందరూ పాల్గొని ఆ యొక్క సభను జయప్రదం చేయాలని పేరు పేరున బాంసబ్ తరపున, BMP తరపున, ఎరుకల సంఘం తరపున, మూలవాసుల తరపున, గిరిజనుల తరపున మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ జై భీమ్ తెలుపుతున్నా. జై మిత్రులారా, జై మూలనివాసి. జైలు భరోసా ఎందుకు చేస్తున్నామంటే, ఈవీఎంలను, మిషన్లు రద్దు చేసి బ్యాలెట్ పత్రం మీద ఎన్నికలు చేయాలని జైలు భరో చేస్తున్నాం. అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ మహిళల మీద దౌర్జన్యంగా ఇలా ఆంభావంగా అంబేద్కర్ని కూడా మరి పార్లమెంట్లో కూడా అవమానపరిచినందుకు అమిత్ షా దాని మీద జైలు భరో చేస్తున్నాం. అదేవిధంగా కులగణన చేయాలని దీని మీద కూడా జైలు భరో చేస్తున్నాం. ఈ అన్ని కార్యక్రమాలు కూడా ఆగస్టు దాకా, జూన్ దాకా ఈ కార్యక్రమం ఉంటుంది. జూన్లో పెద్ద ఎత్తున భారత మొత్తం అన్ని రాష్ట్రాల తరఫున భారత బంద్ ఉంటుంది. అది మిత్రులారా.